నేను మేకప్ వేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ ఒకటి, కమల్ హాసన్ చేశాను, రజనీకాంత్కి చేశాను, చాలామంది చాలామంది, సావిత్రిగా ఎంతోమందికి చేశానండి. ఎమ్మెస్ సుబ్బలక్ష్మికి ఎన్నోసార్లు చేశాను నేను. MS Subbulakshmi, she was very close to Padma Subrahmanyam. తర్వాత మద్రాస్లో ఎంతోమంది డాన్సర్స్కి చేశాను మేకప్. ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారు ఏంటంటే మన ఇండియాకు ఒక జెమ్ ఆవిడ. కర్ణాటక మ్యూజిక్లో she the ఆవిడ టాప్. ఆవిడ భజన్స్ కానీ, ఆవిడ పాటలు కానీ మన రికార్డులో ఉంది అంటే ఆవిడ వల్లే. మన ఇండియన్ హిస్టరీలో ఆవిడది రికార్డింగ్ ఉంది. మీరు వినండి, ఏవైనా కానీ ప్లజెంట్ ప్లీజింగ్గా ఉంటాయి ఆవిడే. కాబట్టి మనకు ఒక ఏమంటారు, దేవతామూర్తులనండి, మన లీడర్లనండి, మన ఇండియన్ హిస్టరీలో ఆవిడ కూడా one of the iconic. Yes, మన ఇండియన్ దాంట్లో she the iconic. MS Subbulakshmi గారు రెగ్యులర్గా సిరీస్, మద్రాస్లో సిరీస్. ఈవిడే కాకుండా ఎస్ బాలచందర్ వీణ, ఆయన కూడా రెగ్యులర్ సిరీస్కి వచ్చేవాడు. ఈవిడ ఇది ఒక వారం వీళ్ళదైతే ఒక వారం వాళ్ళదయ్యేది. ఎంఎస్ మేడం రెగ్యులర్గా వచ్చేది. She was very pleasant, pleasing and ఎంతో ప్రేమతోని ఆవిడ డైమండ్స్ చెవులు మెరుస్తూ, ముక్కు కూడా ఈ రెండు పక్కల మెరుస్తూ, దూరం నుంచి చూడగానే "అమ్మా వణకం అమ్మా, ఎప్పుడు வந்திருக்கீங்களா, వాంగ వాంగ" అని పిలిచేది. నాకు I'm very fluent in Tamil. అయితే ఆవిడ పిలిచేది, హ్యాపీగా మాట్లాడేది. మార్నింగ్ టు 4-5 వరకు ఉండేది ఆవిడే. ఎన్నో ప్రోగ్రామ్స్, కచేరీలు చాలా ఇచ్చింది. తను లైట్ మేకపే మేడం, ఎంఎస్ మేడం లైట్ మేకపే ఆవిడకి సరిపడా. ఎందుకంటే పెద్ద పెద్ద విఐపీస్ను ఎప్పుడైనా కానీ ఇది మా ప్రొఫెషనల్, ఇది మేము ఇట్లా చేస్తేనే బాగుంటుంది, ఎప్పుడూ పెద్దవాళ్ళతోని ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళం కాదు. అమ్మ అని నచ్చజెప్పి ఇది ఎక్స్ప్లెయిన్, ఫస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, మీరు రెగ్యులర్ సిరీస్ చేస్తున్నారు, దానికి ఇంత మేకప్ అవసరము, ఇన్ని గంటలు ఉంటే ఇట్లుంటుందమ్మా, తర్వాత మీ ఇష్టం అమ్మా అంటే 95% ఒప్పుకునేవాళ్ళు. ఇట్లా నచ్చజెప్పాలి వాళ్ళకు. ఇది కాదు, నా బట్టలు పట్టు, వాళ్ళు వేసుకునే పట్టు అంత పట్టు, మీకు అంటకుండా నేను చేస్తాను మేకప్ అట్లా అంటే నచ్చజెప్పి thanks అని మళ్ళీ కలిసి కాఫీ పెద్ద ఫ్లాస్క్లో కాఫీ తెచ్చేది ఆవిడ. మా కాఫీ కూడా ఇచ్చేది ఎంఎస్ మేడం.